శబరిమల యాత్రికులకు ఉచిత బస్సు సదుపాయం. విహెచ్పి అభ్యర్థనపై కేరళ ప్రభుత్వ స్పందనకు సుప్రీంకోర్టు ఆదేశం. ayyappa స్వామి దర్శనం కోసం శబరిమల చేరుకునే యాత్రికులకు ఉచిత బస్సు సదుపాయం కల్పించడానికి అనుమతినివ్వాలంటూ విశ్వ హిందూ పరిషత్ దాఖలు చేసిన పిటిషన్పై కేరళ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు కూడా నోటీసులు జారీ చేసింది. దీనిపై స్పందన తెలియజేయాలంటూ ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ కేవి విశ్వనాథ్తో కూడిన ధర్మాసనం ఆదేశాలించింది. ఇదే తరహా పిటిషన్ గత ఏడాది విహెచ్పి దాఖలు చేయగా కేరళ హైకోర్టు కొట్టివేయడంతో ఆ సంస్థ సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. యాత్రికులకు కేరళ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నడుపుతున్న బస్సులు సరిపోవడం లేదని, దీంతో వారు అధిక సమయం పాటు నిరీక్షించాల్సి వస్తుందని విహెచ్పి పేర్కొంది. అందువల్ల ఉచితంగా బస్సు నడపడానికి అనుమతులు ఇవ్వాలని విజ్ఞప్తి చేసింది. ఇప్పుడు సుప్రీంకోర్టు దీనికి సంబంధించి సానుకూలంగా ఆదేశాలు అయితే జారీ చేసింది. సో దీన్ని బట్టి ఇక శబరిమల వెళ్ళే భక్తులకు, అంటే అది ఏ రాష్ట్రం నుంచి అయినా సరే, తెలుగు రాష్ట్రాల నుంచి అయినా ఎక్కడి నుంచి అయినా కూడా, ఏ రాష్ట్రం నుంచి అయినా సరే శబరిమల వెళ్ళే భక్తులకు ఉచిత బస్సు సదుపాయం అయితే అక్కడైతే కల్పించాలని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇక ఉచిత ప్రయాణం అయితే రాబోతుంది శబరిమల వెళ్ళే భక్తులందరికీ కూడా. ఇది లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.